వైసీపీ అధినేత జగన్ను ఓడించడమే లక్ష్యంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కలిసి వచ్చిన పార్టీలతో పొత్తు పెట్టుకున్నారు. అయితే ఆయా పార్టీల మధ్య కలహాలు వీడలేదో మరో కారణమో తెలియదు, కానీ కూటమి మాత్రం ఇంకా పూర్తి స్థాయిలో కలవలేదు. తాంబూలాలు ఇచ్చాం, తన్నుకు చావండి అన్నట్టు ఎలాగోలా సీట్ల సర్దుబాటు చేశాం, ఇక మీ ఇష్టం అన్నట్టు వదిలేయడంతో కూటమిలోని పార్టీలు, పార్టీల్లోని అభ్యర్థులు ఎవరికి వారే అన్నట్టు వ్యవహరిస్తున్నారు. కూటమిలోని పార్టీలకు చెందిన కార్యకర్తలకు, నియోజకవర్గ నాయకులకు మొదటి నుంచి పొత్తు ఇష్టం లేదు. పార్టీ నాయకులు వాళ్లకు వాళ్ళు తిట్టుకొని విడిపోయినా మళ్లీ కలిశారు. అయితే కింద స్థాయి నాయకులు, కార్యకర్తలకు ఇది మింగుడు పడటం లేదు. దీనికి తోడు అభ్యర్థుల ఎంపిక కూడా సరిగా లేదు. నేతల ఎంపిక సరిగా చేసుకోలేక, ఏ సీటు ఎవరికి ఇవ్వాలో క్లారిటీ లేక చివరకు ఎవరో ఒకరికి ఇచ్చి చేతులు దులుపుకున్నారు. టీడీపీ ఆర్థిక లెక్కలు చూసుకోవడం, జనసేన పారాచూట్ నేతలకు ప్రాధాన్యత ఇవ్వడం, బీజేపీ కూడా ప్రో టీడీపీ నేతలకే ఛాన్స్ ఇవ్వడంతో మూడు పార్టీల్లోనూ అసంతృప్తి నెలకొంది. ఇక దీనికి తోడు మూడు పార్టీలు కలిసి ఒక మీటింగ్ కానీ, ఉమ్మడి కార్యాచరణ కోసం ప్రణాళికలు కానీ రచించకపోవడంతో అసలు కూటమి అనేది ఉందా, ఏదో కొన్ని సీట్లు సర్దేసుకున్నాం, ఇక ఎవరి దారి వారిది అన్నట్టు ఉన్నారా అనే సందేహాలు నెలకొన్నాయి. అలాగే ఉమ్మడి ప్రచారం లేకపోవడం, ఎప్పుడు ఉంటుందో తెలియకపోవడం వలన మూడు పార్టీల కేడర్ కన్ఫ్యూజన్ లో ఉంది. ఇక కొన్ని స్థానాల్లో ఒక పార్టీకి సీటు ఇచ్చిన దగ్గర మరొక పార్టీ సహకరించే పరిస్థితి లేదు. అలాగే పార్టీ కోసం సుదీర్ఘకాలం పనిచేసిన నేతలకు సీటు దక్కకపోవడంతో చాలా స్థానాల్లో నేతల్లో అసంతృప్తి నెలకొని ఉంది. మరోవైపు బీజేపీ ఆలోచన విధానం ఏంటో అర్థం కావడం లేదు. బాబుతో కలిసి నడవాలో లేదో తేల్చుకోవడానికి బాగా సమయం తీసుకున్న కమలం పెద్దలు ప్రచారం, ఉమ్మడి వ్యూహం విషయంలోనూ అలాగే వ్యవహరిస్తున్నారు. మోదీని తీసుకువచ్చి చిలకలూరిపేటలో సభ పెడితే అది కాస్త డిజాస్టర్ అయింది. దీనిపై కమలం పెద్దలు ఆగ్రహంగా ఉన్నట్టు తెలుస్తోంది. అందుకే ముఖ్య నేతల మీటింగ్ లేదు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా కేడర్లో కన్ఫ్యూజన్ పెరుగుతోంది. అలాగే సెగ్మెంట్లలో నేతల మధ్య భేదాభిప్రాయాలు అలాగే ఉన్నాయి. ఈ విధంగానే ఎన్నికలకు వెళితే మూడు పార్టీల నాయకులు, కేడర్ కలవకపోతే కూటమి కుదేలవ్వడం ఖాయం. 10 ఏళ్ల ముందు మూడు పార్టీలు కలిసి పోటీ చేశాయి. ఆ తర్వాత 5 ఏళ్లు తిరక్కముందే విడిపోయాయి. ఒకరిని ఒకరు దారుణంగా విమర్శించుకున్నారు. ఇప్పుడు నేతలు ఏదోలా కలిసినా మళ్లీ కేడర్ అలా కలిసే ఛాన్స్ కనిపించడం లేదు. జనసేన నేతలు పవన్ను నమ్మి ఓటేస్తే ఆ తర్వాత తమ పరిస్థితి ఏంటి అని నేరుగానే ప్రశ్నిస్తున్నారు. ఇక టీడీపీ నేతలు బలం లేని బీజేపీకి సీట్లు ఇచ్చి సహకరించమంటే ఎలా అంటున్నారు. అలాగే బీజేపీ వాళ్ళు కూడా అసలైన బీజేపీ వాళ్ళకి సీట్లు ఇవ్వకుండా ఎవరెవరికో ఇస్తే పార్టీ కోసం ఎందుకు పనిచేయాలి, బాబుని సీఎంని చేయడానికి ఎందుకు సహకరించాలని అడుగుతున్నారు. ఎవరి స్థానంలో వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. కూటమికి ఓటేయండని అంటున్నా సొంత పార్టీ కోసమే పనిచేస్తున్నారు. కూటమిగా ఇంకా కుదురుకోలేకపోతున్నారు. మరోపక్క జగన్ సింగిల్ గా వచ్చి ఇది నా ఫ్యాన్ గుర్తు, నేను మంచి చేస్తేనే ఓటేయండి అని అడుగుతున్నారు. కూటమి నేతలు కలిసికట్టుగా ఈ మంచి చేస్తామని చెప్పలేకపోతున్నారు.
చిలకలూరిపేట సభలో కూడా మోదీ రాష్ట్రానికి ఏం చేస్తామో చెప్పలేదు, బాబుని సీఎం చేయండి అని అనలేదు, ఎన్డీఏకు 400 సీట్లు ఇవ్వమని మాత్రమే కోరారు. ఈ నేపథ్యంలో అసలు కూటమి లక్ష్యం ఏంటి, గెలవాలనే ఆలోచన వీరికి ఉందా అనే గుసగుసలు వినిపిస్తున్నాయి. మరోవైపు టీడీపీ, జనసేన, బీజేపీలో సీటు దక్కని నేతలు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు అన్ని చోట్ల టీడీపీ, జనసేన నేతలు అసంతృప్తిగా ఉన్నారు. శ్రీకాకుళం అసెంబ్లీ స్థానం నుంచి గొండు శంకర్ కు అవకాశం ఇచ్చారు. మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవికి టికెట్ నిరాకరించారు. శ్రీకాకుళం స్థానాన్ని బీజేపీకి కేటాయిస్తారని గుండా లక్ష్మీదేవి కన్నీటి పర్యంతమయ్యారు. అయితే ఆ సీటు బీజేపీకి కాకుండా టీడీపీకే దక్కింది. అయినా గుండా కుటుంబానికి కాకుండా అనూహ్యంగా గొండు శంకర్ పేరు ప్రకటించడంతో ఆమె వర్గం అసంతృప్తిగా ఉంది. పాతపట్నం అసెంబ్లీ సీటు మామిడి గోవిందరావుకు ఇచ్చారు. ఇక్కడి నుంచి మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణ సీటు ఆశించారు. కానీ కలమటను పక్కన పెట్టి గోవిందరావుకు టికెట్ ఇచ్చారు. సీటు దక్కకపోవడంతో వెంకటరమణ అనుచరులు అసంతృప్తితో ఉన్నారు. కలమట వర్గం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అన్నది ఇక్కడ గెలుపు అవకాశాలను ప్రభావితం చేయనుంది. ఇక అరకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా దొన్ను దొరను పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు స్వయంగా ప్రకటించారు. అయితే పొత్తులో భాగంగా అరకు సీటు అనూహ్యంగా బీజేపీకి వెళ్ళింది. ఆ పార్టీ నుంచి పొంగి రాజారావు పోటీ చేస్తున్నారు. పార్టీ బలోపేతానికి జీవితాంతం కృషి చేస్తానని, లక్షల మందిలో హామీ ఇచ్చి మోసం చేయడం ఏంటి అని ఆయన ప్రశ్నిస్తున్నారు. అలాగే పాడేరు అసెంబ్లీ టీడీపీ టికెట్ రమేష్ నాయుడుకు కేటాయించడంపై ఆ పార్టీ శ్రేణులు నిరసన కొనసాగిస్తున్నారు. ఇక రంపచోడవరం సీటును మిరియాల శిరీషకు కేటాయించారు. అయితే ఆ సీటుపై ఆశలు పెట్టుకున్న మాజీ ఎమ్మెల్యే వంతల రాజేశ్వరి అసంతృప్తిగా ఉన్నారు. ఇక ఇక్కడ సీటుపై జనసేన సైతం ఆశలు పెట్టుకుంది. అలాగే ఏలూరు సీటు యనమల ఫ్యామిలీకి ఇవ్వడంపై అసంతృప్తి ఉంది. ఇక్కడ మాగంటి బాబు అసంతృప్తిగా ఉన్నారు. బీసీలకు ఇవ్వాలనుకుంటే స్థానిక బీజేపీ నేతలే లేరా అని స్థానిక బీసీ నాయకత్వం అసంతృప్తిగా ఉంది. 4.5 ఏళ్లుగా పార్టీని నమ్ముకని పనిచేసిన గారపాటి తపనా చౌదరికి ఎందుకు సీటివ్వరు? బీజేపీ శ్రేణులు ఎవరూ పార్లమెంటులో టీడీపీ కోసం పనిచేయరని ఆ పార్టీ నేతలు బహిరంగంగానే అంటున్నారు. ఇక జగ్గయ్యపేటలో శ్రీరామ్ రాజగోపాల్ కు టికెట్ ఇవ్వడాన్ని మాజీ మంత్రి నెట్టెం రఘురాం, బొల్లా రామకృష్ణ వర్గాలు వ్యతిరేకిస్తున్నాయి. అనంతపురం అర్బన్ నుంచి సీటు దక్కని ప్రభాకర చౌదరి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధమని వెల్లడించారు. 5 ఏళ్ల పార్టీ కోసం కష్టపడి ఆస్తులు కోల్పోయానని, అయినా అధిష్టానం తన శ్రమను గుర్తించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతపురంలోని గుంతకల్లు సీటు గుమ్మనూరు జయరాంకు కేటాయించడాన్ని నియోజకవర్గ ఇన్ఛార్జ్ జితేంద్ర గౌడ్ తప్పుపట్టారు. అధినేత పునరాలోచన చేయకపోతే దేనికైనా రెడీ అంటున్నారు. అరకు ఎంపీ టికెట్ కొత్తపల్లి గీతకు ఎలా ఇచ్చారని బీజేపీలోనే అసంతృప్తి వ్యక్తమవుతోంది. అద్దంకి ఎమ్మెల్యే అభ్యర్థి రవికుమార్ జనసేన కార్యకర్తలను పట్టించుకోవడం లేదని ఆ పార్టీ నేతలు అంటున్నారు. ఇక జనసేనలో వలస నేతలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. చాలా స్థానాల్లో అలాంటి వారికి అవకాశం ఇచ్చారన్న అసంతృప్తి ఉంది. భీమవరం, తిరుపతి, అనకాపల్లి, పెందుర్తి సీట్లను కొత్తగా పార్టీలో చేరిన వారికి ఇవ్వడంపై అసంతృప్తి వ్యక్తమవుతోంది. పార్టీ కోసం పనిచేసిన బొలిశెట్టి సత్య, కిరణ్ రాయల్, హరిప్రసాద్, పంచకర్ల సందీప్, ఉషా చరణ్, అలాగే బోలుబోయిన శ్రీనివాస్ యాదవ్, రాయపాటి అరుణ, పోతిన మహేష్, శశిధర్, రియాజ్, పితాని బాలకృష్ణ వంటి నేతలకు టికెట్లు దక్కకపోవడంతో జనసేన కేడర్ తీవ్ర ఆగ్రహంగా ఉంది. వీరి అనుచరులు ఆయా నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులకు సహకరించేది లేదు అంటున్నారు. ఇక పోలవరం అసెంబ్లీ టికెట్ ఎవరికి ఇచ్చినా విజయం మాదే అని చెప్పిన టీడీపీ జనసేన మధ్య తాజాగా భేదాలు రచ్చకెక్కాయి. ఇక్కడ జనసేన అభ్యర్థి బాలరాజును మార్చాలని టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ వర్గం అంటోంది. అనంతరం జిల్లాలో పలువురు సీనియర్ నాయకులు అసంతృప్తిగా ఉన్నారు. దశాబ్దాల తరబడి పార్టీ కోసం పనిచేసిన తమకు టికెట్ ఇవ్వకపోవడంపై ఆగ్రహంగా ఉన్నారు. ఉమామహేశ్వర నాయుడు ఇప్పటికే వైఎస్ఆర్సీపీలో చేరారు. రాజంపేట పార్లమెంటు బీజేపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డికి సహకరించేది లేదని తంబళ్లపల్లి టీడీపీ నేతలు అంటున్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గంలో టీడీపీ అశోక్ రెడ్డికి సీటు కేటాయించడంపై జనసేన నేతలు ఆగ్రహంగా ఉన్నారు. ఆదోనిలో కొత్తగా పార్టీలో చేరి పోటీ చేస్తున్న పార్థసారథికి సహకరించేది లేదని స్థానిక బీజేపీ నేతలు అంటున్నారు. అలాగే కర్నూలు జిల్లాలో కోడుమూరు, మంత్రాలయంలో అసంతృప్తి నెలకొని ఉంది. తనకు అన్యాయం జరిగిందంటూ తిక్కారెడ్డి ప్రభాకర్ మండిపడుతున్నారు. ఆలూరు టికెట్ తనకివ్వలేదని కోట్ల సుజాతమ్మ ఆగ్రహంగా ఉన్నారు. ఇక జగ్గంపేట టికెట్ ఆశించిన జనసేన అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్రరావుకు ఆశాభంగం కావడంతో ఏకంగా నిరాహార దీక్షకు దిగారు. రాజానగరం జనసేన అభ్యర్థి బత్తుల బాలకృష్ణకు ఇవ్వటంతో టీడీపీ నేత బొడ్డు వెంకటరమణ చౌదరికి మొండి చెయ్యి ఎదురైంది. ముమ్మిడివరంలో టీడీపీ దాట్ల బుచ్చిబాబుకు సీటు ఇవ్వడంతో జనసేన నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కొత్తపేట నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థిని ప్రకటించడంతో జనసేన వర్గాల్లో అసంతృప్తి వ్యక్తమవుతోంది. పి గన్నవరంలో తొలుత సీటు ఇచ్చి తర్వాత పోటీకి దూరంగా ఉంచడంపై మహాసేన రాజేష్ అసంతృప్తిగా ఉన్నారు. మాజీ మంత్రి పీతల సుజాతకు సీటు రాకపోవడంపై అసంతృప్తిగా ఉన్నారు. టీడీపీలో కష్టపడి పనిచేసిన వారికి మొండి చేయి చూపిస్తూ డబ్బుండి లాబింగ్ చేసుకున్న వారికే పెద్దపీట వేశారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అలాగే ఒక కుటుంబానికి ఒకే సీటు అని చెప్పిన బాబు దానిని కొందరికే పరిమితం చేయడంపై కొందరు నేతలు ఆగ్రహంగా ఉన్నారు. మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు, పరిటాల సునీత, జేసీ దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డిలకు చంద్రబాబు రెండో టికెట్ను నిరాకరించారు. మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు కుటుంబానికి 4 స్థానాలు, అచ్చెన్నాయుడు కుటుంబానికి 3 స్థానాలు, ఇటీవల టీడీపీలో చేరిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కుటుంబానికి 2 స్థానాలు కేటాయించారు. బాబు తన కుటుంబంలో తనతో పాటు లోకేష్ కు, బాలకృష్ణకు, బాలయ్య అల్లుడు భరత్ కు 4 సీట్లు కేటాయిస్తున్నారు. మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు టీడీపీ పుట్టినప్పటి నుంచి ఆ పార్టీలోనే కొనసాగుతున్నారు. గత 5 ఏళ్లలో పార్టీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు జగన్ ప్రభుత్వంపై విమర్శలు, ప్రతిదాడులకు దిగారు. అనేక సార్లు అరెస్ట్ అయ్యారు. అయినా ఆ కుటుంబానికి ఒక్క సీటే దక్కింది. తమకు వర్తించే ఒక కుటుంబానికి ఒక టికెట్టు సూత్రం చంద్రబాబు, యనమల, అచ్చెన్నాయుడు విషయంలో ఎందుకు వర్తించలేదని సీనియర్లు ప్రశ్నిస్తున్నారు. ఇక ఒక్క టికెట్ కూడా దక్కని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జనసేనకు సీటు ఇచ్చిన దగ్గర టీడీపీ నేతలు సహకరించే పరిస్థితి లేదు. అలాగే జనసేన నేతలు ఆగ్రహంగానే ఉన్నారు. విజయవాడ వెస్ట్ సీటు తనదేనని జనసేన నేత పోతిన మహేష్ భావించి నియోజకవర్గ వ్యాప్తంగా పర్యటిస్తూ పార్టీని బలోపేతం చేస్తారు. అయితే ఊహించని విధంగా పొత్తులో ఈ సీటు బీజేపీకి వెళ్లిపోయింది. దీనిపై పోతిన మహేష్ ఆవేదన చెందుతున్నారు. భవిష్యత్తు కార్యాచరణపై చర్చించారు. కొవ్వూరు నియోజకవర్గ టికెట్ను ఆశించిన మాజీ మంత్రి జవహర్ కు చుక్కెదురైంది. జగ్గంపేట టికెట్ టీడీపీ నేత జ్యోతుల నెహ్రూకి టికెట్ దక్కడంతో అక్కడ జనసేన ఇన్ఛార్జ్ పాటంశెట్టి సూర్యచంద్ర అసంతృప్తికి లోనయ్యారు. సూర్యచంద్ర స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధమయ్యారు. కాకినాడ రూరల్ సీటును జనసేన నేత పంతం నానాజీకి కేటాయించారు. ఈ సీటును మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి, ఆమె భర్త సత్యనారాయణమూర్తి ఆశించారు. జనసేనకు ఇవ్వడంతో వారు ఏ మేరకు సహకరిస్తారు అనేది కీలకంగా మారింది. అలాగే రామచంద్రాపురం సీటు వాసంశెట్టి సుభాష్ కు ఇవ్వడంపై టీడీపీ నేత రెడ్డి సుబ్రహ్మణ్యం అసంతృప్తిగా ఉన్నారు. అలాగే సీటు ఆశించిన కారా వెంకటరమణ, జనసేన నేత చంద్రశేఖర్ పోలిశెట్టి ఏ మేరకు సహకారం అందిస్తారు అనేది కీలకమే. ఇలా రాష్ట్రంలో అనేక నియోజకవర్గాల్లో సొంత పార్టీలో అలాగే కూటమి నేతల మధ్య తీవ్ర విభేదాలు కనిపిస్తున్నాయి. 2014 నాటి మ్యాజిక్ రిపీట్ చేద్దామనుకుని పొత్తు పెట్టుకుంటే ఇప్పుడు పరిస్థితులు తిరగబడ్డాయి. నాడు బీజేపీ పూర్తిగా సహకరించింది. జనసేన పోటీ చేయకుండా బయట నుంచి మద్దతిచ్చింది. టీడీపీ మెజారిటీ సీట్లను సొంతం చేసుకుంది. అప్పట్లో పొత్తు కుదిరి కథ సుఖాంతమైంది. బీజేపీ కేంద్ర నాయకులు నాడు ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ వచ్చారు. ప్రధాని అభ్యర్థిగా ఉన్న నరేంద్ర మోదీ కూటమికి బలంగా నిలిచారు. అయితే ఇప్పుడు మోదీ బాబుని ఏపీలో కూటమిలో పట్టించుకుంటున్నట్టు కనిపించడం లేదు. కానీ ఈసారి అంతా ఉల్టాగా సాగుతోంది. కూటమికి పెద్దన్న ఎవరు అన్నది తెలియడం లేదు. ఎవరికి వారు అన్నట్లు పరిస్థితి కనిపిస్తోంది. నాడు చంద్రబాబు కూటమికి సారథ్యం వహించారు. వ్యూహాలు ఆయనే చూసుకునేవారు. అందరూ బాబు మాట వినేవారు. ఇప్పుడు సొంత పార్టీలో కూడా రెబల్స్ తయారై చంద్రబాబుని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు. ఇచ్చిన సీట్లలో అసంతృప్తులు ఉన్నారు. అదే సమయంలో ఆయా పార్టీల్లో ఉన్న వర్గపోరు కూటమికి సెగ పెంచేస్తోంది. ఎన్నికలకు ఇంకా నెలకి పైగా సమయం ఉంది. అప్పటికి కూటమిలో సర్దుబాట్లు కుదరకపోగా మరింత ఎక్కువ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సమయం ఉంది కదా, పలానా చోట అభ్యర్థిని మార్చండి అని నేతలు డిమాండ్ చేస్తున్నారు. బీజేపీ ఎంపీ సీట్ల విషయంలో మళ్లీ మార్పులు చేయమంటున్నారు. అందరికీ సర్ది చెప్పుకునే బాధ్యత టీడీపీ మీదనే పడుతోంది. టీడీపీకి ఈసారి ఎన్నికలు చావో రేవో అన్నట్లుగా ఉన్నాయి. దానికి తోడు కూటమిలో కలహాలు, వర్గపోరు సమస్యలు అన్ని నెత్తిన పడుతున్నాయి. ఇప్పటి వరకు ఉమ్మడిగా ఒకే ఒక సభ నిర్వహించారు. ఆ తరువాత ఎవరి మానాన వారు ఉన్నారు. జనసేన అధినేత పవన్ పిఠాపురానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. చంద్రబాబు ఒక్కరే ప్రచారం చేస్తున్నారు. ఉమ్మడి ఎన్నికల ప్రణాళిక సిద్ధం చేయలేదు. మూడు పార్టీల నేతలతో కూటమి ప్రచారానికి వేగవంతం చేయాలనుకుంటే అది ఆలస్యమయ్యేలా ఉంది. దీంతో కూటమిలో మరింత కన్ఫ్యూజన్ నెలకొని ఉంది. అలాగే కూటమిలో ఎవరికి వారే అన్నట్టు ఉండటంతో ఎన్నికల్లో కీలకమైన ఆర్థిక వ్యవహారాలు ఎవరు చెక్కబడతారు అనే అనుమానాలు నెలకొన్నాయి. కూటమికి ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ తప్పవా అనే సందేహాలు ఉన్నాయి. కూటమికి సహకారం ఎవరు అందిస్తారు, డబ్బు ఎవరు పెడతారు అనేది కీలకంగా మారింది. మూడు పార్టీల్లో మనీ మ్యాటర్ సీరియస్ గా మారింది. కేంద్రంలోని బీజేపీ సహకరిస్తుందా, బాబుపైనే భారం వేస్తుందా, జనసేన నేతలకు ఎవరు సహకరిస్తారు అనేది ఇంకా ప్రశ్నగానే ఉంది.
ఇప్పటికే జనసేన నేతలే ఓటుకు లక్ష అంటున్నారు. మరి అవి ఎవరు సమకూర్చుతారు? డబ్బు విషయంలో నేతల మధ్య, పార్టీల మధ్య సమన్వయం లేకపోతే మొదటికే మోసం వచ్చే ఛాన్స్ ఉంది. సీట్ల షేరింగ్ ఎలాగోలా పూర్తి చేసినా డబ్బు షేరింగ్ ఎలా, పార్టీలలో కుమ్ములాట్లు తగ్గించేది ఎలా అనేది మూడు పార్టీల పెద్దలకు సవాల్గా మారింది. ఇప్పటి వరకు మూడు పార్టీల నేతలు ఒక్క సమావేశం కూడా నిర్వహించలేదు. వారంలో నామినేషన్స్ మొదలు కానున్నాయి. అయినా ఇంకా క్లారిటీ లేదు. అలాగే మూడు గుర్తులను ప్రజల్లోకి ఎలా తీసుకువెళ్లాలి అనే విషయంలోనూ క్లారిటీ లేదు. గుర్తులు జనాల్లోకి వెళ్లడం కీలకం. ముఖ్యంగా ఎంపీ, ఎమ్మెల్యే ఎన్నికలు జరుగుతున్నందున ఒకే ఎంపీ స్థానంలో పార్టీలు పోటీ పడితే అక్కడ ఎవరికి ఓటేయాలనేది ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకే గుర్తుల విషయంలో, కూటమి సఖ్యత విషయంలో కోఆర్డినేషన్ అనేది ముఖ్యం. అలాగే సీట్లు రాని వారికి సముదాయించాల్సిన అవసరం కూడా ఉంది. యువగళం యాత్రలో లోకేష్ ఎందరికో హామీ ఇచ్చారు. అయితే వీరిలో చాలా మందికి సీటు రాలేదు. చాలా మంది ఎన్ఆర్ఐలు సీటు దక్కుతుంది అన్న ఆశతో భారీగా ఖర్చు పెట్టారు. అయితే వారికి నిరాశ మిగిలింది. కనీసం తమతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా వేరే వాళ్లకు సీటు ఇవ్వడంపై వీరంతా మనస్తాపానికి గురయ్యారు. మరి వీళ్ళందరి మనస్తాపానికి మందు ఏంటి అనేది కీలకమే. కూటమిలో నేతలకు స్పష్టమైన వ్యూహం ఉందా? వ్యూహం నాకు వదిలేయండి అని చెప్పిన పవన్ దగ్గర ఉన్న వ్యూహం ఏంటి? పక్క పార్టీ నుంచి వచ్చిన వారికి సీటు ఇవ్వడమేనా అనే ప్రశ్నలు వినబడుతున్నాయి. ముందే చూపినట్టు బీజేపీలో ప్రో బీజేపీ, బాబు బీజేపీ అనే వర్గాలు నెలకొన్నాయి. బీజేపీలో అసంతృప్తి తారాస్థాయికి చేరుకుంది. పార్టీకి ఎన్నో ఏళ్లుగా సేవలు చేస్తున్న సోము వీర్రాజు, విష్ణువర్ధన్, జీవీఎల్ వంటి వారికి సీట్లు దక్కకపోవడంపై క్యాడర్ కూడా అసంతృప్తిగా ఉంది. టీడీపీ జనసేనలకు సహకరించేది లేదని మొదటి నుంచి బీజేపీలో ఉన్న నేతలు అంటున్నారు. బాబు బంధువైన పురంధేశ్వరి టీడీపీ చెప్పినట్టు చేస్తున్నారని, సీట్ల కేటాయింపులో సీనియర్లపై అవమానం జరగడంలో ఆమె కీలక పాత్ర పోషించారని అంటున్నారు. వీళ్లకు న్యాయం చేయకుంటే వీళ్ల సహకారము కష్టమే. పలు నియోజకవర్గాల నేతలతో పాటు పలువురు ఎన్ఆర్ఐలకు సీట్లు ఆశపెట్టి మోసం చేయడంపై వారంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముందే ఇవ్వను అంటే మా దారేదో మేం చూసుకునే వాళ్ళం, హామీ ఇచ్చి మా సమయం డబ్బు వృధా చేసి ఇలా వదిలేయడం భావ్యం కాదని నిలదీస్తున్నారు. ఇవన్నీ సమస్యలు సర్దుకోకపోతే కూటమి కుదేలవ్వడం ఖాయం. మరి ఆ సమన్వయం చేసేది ఎవరు? నేతలకు గీతోపదేశం చేసి ఒక దారికి తెచ్చేది ఎవరు అనేది అసలు సమస్య. మొత్తం మీద కూటమిలో అనేక రకాల పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఉగాది పచ్చడిలో షడ్రుచులు ఉన్నట్టు ఇక్కడ అంతకన్నా ఎక్కువే రూపాలు ఉన్నాయి. అయితే రాజకీయాల్లో ఎక్కువ రూపాలు, రూపులు పనిచేయవు. అందరూ ఒకే తాటిపైకి నిలబడితే, పోరాడితేనే ఫలితం దక్కుతుంది. అయితే కూటమిలో ఆ పరిస్థితి కనిపించడం లేదు. ఇప్పటికైనా మూడు పార్టీల నేతలు కలిసి క్యాడర్ కలిసేలా చేస్తేనే ఎంతో కొంత మేలు ఉంటుంది. లేకుంటే కూటమి కట్టిన ప్రయోజనం లేకుండా పోవడం మాత్రం ఖాయం.